Welcome to our channel. మేషరాశిలో ప్రవేశించిన శుక్రుడి రాశుల వారికి డబ్బే డబ్బు. ఈ రాశి ఉందో లేదో తెలుసుకునే ప్రయత్నం చేయండి. జ్యోతిష శాస్త్రంలో అన్ని ఇతర గ్రహాలతో పోలిస్తే శుక్రునికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ గ్రహం కీర్తి, ఆదాయం, అదృష్టాన్ని చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవి గ్రహంగా కూడా చెప్తారు. అందువల్ల ఈ యొక్క శుక్రగ్రహం రాశి మార్పులు తిరోగమనం కారణంగా కొన్ని రాశి చక్రగుర్తులు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ గ్రహం మేషరాశిలో ప్రవేశించింది. దీనివల్ల ఈ రాశుల వారికి భారీగా ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. శుక్రుని యొక్క సంచారం కదలికలు ఈ రాశి వారిపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. ఈ యొక్క కాలంలో పని ప్రారంభించిన ఎవరైనా సరే ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. అంతేకాకుండా వారి యొక్క జీవితంలో ఆకస్మికంగా ఎన్నో లాభాలను పొందుతారు. ఇదే సమయంలో నగదు ప్రవాహం కూడా రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటుంది. ఇదే సమయంలో వైవాహిక జీవితంలో తలెత్తే సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మకర రాశి వారు. ఈ సమయంలో మకర రాశి వారు అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో వారు ఏ ఫలితాలైనా ఎటువంటి సమస్య లేకుండా విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీ పెట్టుబడుల నుంచి క్యాష్ పొందుతారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. సంతోషం రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా కూడా కుదుట పడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.